హలో అందరికీ, ఈరోజు మనం Sai episode thousand ninety one episode చెప్పుకోబోతున్నాం. పూజారి లేచి వెళ్ళి సక్కాని తీసుకొని వచ్చి కూర్చుంటాడు. అప్పుడు అక్కడికి విష్ణు ద్వారకామాయి చేరుకొని సాయికి నమస్కరిస్తాడు. అప్పుడు సాయి రాముడు నీకు మంచి చేస్తాడు అని ఆశీర్వాదం ఇస్తాడు. రా విష్ణు, వచ్చి కూర్చో, కాసేపు ఆగిన తర్వాత నీతో మాట్లాడతాను అని చెప్తారు సాయి. సరే సాయి అని చెప్పి వెళ్ళి రాగిరుల దగ్గరికి వెళ్ళి కూర్చోగా పిల్లలందరూ విష్ణువుకి ప్రణామం చేస్తారు. సంతోషంగా ఉండండి అని పిల్లల్ని ఆశీర్వదిస్తాడు విష్ణు. అప్పుడు విష్ణు తన సంచిలో ఉన్న వేరుశనక్కాయలను తీసి పిల్లలకి పంచుతాడు. ఇప్పుడు సాయి పండితుడిని ఇలా అడుగుతారు, పూజారి గారు, ఈ సక్కా ఈ పాత్రలో పెట్టి తీయండి. అప్పుడు పూజారి ఆ సక్కాని తీసుకొని పాత్రలో ముంచి బయటికి తీస్తాడు. అప్పుడు సాయి ఇలా అంటారు, ఇలా కాదు పూజారి గారు, ఈ సక్కాతో అన్ని నీళ్లను బయటికి తీయండి అని అడుగుతారు. అప్పుడు పూజారి ప్రయత్నిస్తాడు. ప్రయత్నించినప్పటికీ అతనికి ఒక చుక్క నీరు కూడా ఆ సక్కాతో రావు. అప్పుడు పూజారి సాయితో ఇలా అంటారు, కానీ సాయి, ఇది అసాధ్యం, ఒకసారి ప్రయత్నం చెయ్యండి అని సాయి అడుగుతారు. మళ్ళీ ప్రయత్నించగా ఎంత ప్రయత్నించినప్పటికీ సక్కాతో నీటినంతటిని బయటికి తీయలేకపోతాడు. అప్పుడు పూజారి సాయితో ఇలా అంటాడు, సాయి, సక్కాతో మనం నీటినన్నిటినీ తీయడం సాధ్యం కాదు. సాయి అంటారు, ఇదే మీరు అర్థం చేసుకోవాలి పూజారి గారు, మీ ఆందోళన మరియు మీ ఒంటరితనం రెండూ పోతాయి. అప్పుడు సాయి అతనికి అర్థమయ్యేలాగా వివరిస్తాడు. పూజారి గారు, ఈ పాత్రను మీరు విశ్వంగా ఊహించండి మరియు ఈ నీరు విశ్వంలో ఉన్న జ్ఞానంగా మరియు ఈ సక్కాకి ఉన్న నీళ్లను మిమ్మల్నిగా భావించండి. మీరు ఇప్పటి వరకు పొందిన జ్ఞానం ఈ సక్కాకు ఉన్న నీటి చుక్కగా ఉంటుంది. అయినప్పటికీ మీరు ప్రపంచంలోని మొత్తం జ్ఞానం మీ వద్ద ఉందని అనుకుంటున్నారు. ఈ అహంకారమే, ఈ భావన మీరు అసంతృప్తిగా మరియు అసంపూర్ణంగా అనిపిస్తుంది. అప్పుడు సాయి అక్కడే ఉన్న విష్ణువుతో ఇలా అడుగుతారు, విష్ణు, ఇక్కడికి రా. సాయి వద్దకు విష్ణు వచ్చి కూర్చుంటారు. పూజారి గారికి విష్ణువుని పరిచయం చేస్తారు సాయి. పూజారి గారు, ఈయన విష్ణు. ఆయన మీలాగా పండితుడు కాడు. ఆయన కేవలం కొన్ని పుస్తకాలను మాత్రమే చదివాడు. అతనిని అడగండి, మీలా అసంతృప్తిగా ఉన్నాడా అని. అప్పుడు సాయి విష్ణువుని ఇలా అడుగుతారు, విష్ణు, నీకు ఎప్పుడైనా అసంపూర్ణంగా అనిపిస్తుందా? లేదు సాయి. అప్పుడు విష్ణు ఇలా అంటాడు, కానీ జీవితంలో కష్టాలు వస్తాయి.
నాకు కొన్ని ఆందోళనలు ఉన్నాయి. అయినప్పటికీ నేను సంతోషంగా ఉన్నాను. రాత్రిపూట ప్రశాంతంగా పడుకోగలను. అప్పుడు పండితుడు సాయిని ఇలా అడుగుతారు, కానీ ఎలా సాయి అని. ఎందుకంటే పూజారి గారు, ఆయన అహంకారాన్ని వదిలాడు మరియు ప్రేమలను అర్థం చేసుకున్నాడు. అతను అక్షరాలను నేర్చుకోకుండా ప్రేమ జ్ఞానాన్ని సంపాదించాడు. అతను పొందినదంతా కూడా దానం చేశాడు. అందుకే అతను సంతోషంగా ఉన్నాడు. పూజారి గారు, మీరు మీ కుటుంబానికి సమయం ఇవ్వలేదు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎవరితో మాట్లాడలేదు. అందుకే మీరు ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను అని అనిపిస్తుంది. కానీ ఇంకా ఆలస్యం కాలేదు. ఇప్పటికైనా ఇంటికి వెళ్ళండి మరియు జ్ఞానం కర్తవ్యాలతో పాటు మీ కుటుంబ బాధ్యతలను కూడా నెరవేర్చండి. మీ జ్ఞానాన్ని పంచండి, కానీ ప్రేమతో పంచండి. రాముడు నీకు మంచి చేస్తాడు. నేను మీ గురించి విన్నదంతా నిజమే సాయి. మీరు నాకు ఇంత పెద్ద పాఠం సులువుగా నేర్పించారు. చాలా వేదాలు మరియు పుస్తకాల్లో నేర్చుకోవడంలో విఫలమైనది మీరు కొంత సమయంలోనే నాకు అర్థమయ్యే విధంగా చెప్పారు. ఎన్నో ఏళ్లుగా మొదటిసారిగా నేను దేవుడిని చూశాను అనిపిస్తుంది. దేవుడు ప్రతి చోట సమానంగా ఉంటారు. కానీ నీకు తెలియనిది ప్రేమ ఉన్న చోట ఆయన కనిపిస్తారు. పూజారి గారు, మీ హృదయాన్ని ప్రేమతో నింపండి. అప్పుడు మీ దేవుడు మీ ముందుకే వచ్చి నిలబడతారు. నేను బాగా అర్థం చేసుకున్నాను సాయి. మీకు చాలా ధన్యవాదాలు సాయి అని చెప్పి పండితుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రాగిణి అంటుంది, ఈ పద్య అర్థం పండితుడితో పాటు మాకు కూడా అర్థమైంది సాయి. అప్పుడు సాయి ఇలా అంటారు, ఎవరైతే నిజమైన జ్ఞానం పొంది ఉంటారో వారే నిజమైన వారే ఇతరులను నిజంగా ప్రేమించగలరు. ఎందుకంటే నిజమైన జ్ఞానం పొందిన వ్యక్తికి తెలుసు తక్కువ ఎక్కువ, పేదలు ధనికులు, స్వతంత్రం ఇవన్నీ అనే భావనలు మనిషి సృష్టించిన వివక్షతలని. నిజమైన పండితుడు తెలుసు మనమందరం ఒకటే అని, మనమందరం సమానమే అని, మనమందరం ఆ పరమాత్ముని యొక్క ప్రతిరూపాలని. ఇప్పుడు అక్కడే ఉన్న విష్ణు సాయితో ఇలా అంటాడు, సాయి, నేను ఈ సంవత్సరం పంట యొక్క భాగాన్ని తీసుకొచ్చాను షిరిడీలోని అవసరమైన వారికి దానం చేసేందుకు. మీ చేతుల మీద ఇదే నా వినతి సాయి. అప్పుడు సాయి విష్ణుతో ఇలా అంటారు, మీరు ప్రతి సంవత్సరం ధాన్యాలను నిరంతరంగా దానం చేస్తున్నారు. మీ కుటుంబంలోని వారందరికీ కూడా ఇది అంగీకారమా అని సాయి అడుగుతాడు. అప్పుడు విష్ణు సాయితో ఇలా అంటారు, సాయి, నా కొడుకు తన జీవితంలో సీరియస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అతను కష్టపడి పని చేసి తన ఆదాయంలోని కొంత భాగాన్ని దానం చేయాలని కోరుకుంటాను. కానీ కొన్నిసార్లు ఇతను నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదని అనిపిస్తుంది. కానీ ఒకరోజు అతను నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటాడని మరియు నా కొడుకు నా అడుగుజాడల్లో అనుసరిస్తాడని ఆశిస్తున్నాను సాయి. అప్పుడు సాయి అంటారు, విష్ణు, మధ్యాహ్నం అవుతుంది.
నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో, వాతావరణం మారిపోతుంది, వేడిగాలులు ఎక్కువవుతున్నాయి, వెంటనే తిరిగి వెళ్ళు ఇంటికి అని చెప్తారు. సరే సాయి అని విష్ణు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధాన్యాలను లోపల పెట్టు అని పనివాడికి చెప్తాడు. అలాగే యజమాని అని పనివాడు జవాబు ఇస్తాడు. అక్కడే ఉన్న కేశవ్ సాయి వద్దకు వచ్చి, సాయి, మీరు విష్ణువుని అతని ఇంటికి వెళ్ళమని ఎందుకు అడిగారు? సాయి, మీరు విష్ణు అతని కుటుంబాన్ని దానం ఇవ్వడంలో అంగీకరిస్తుందా అని ఎందుకు అడిగారు? దాని అర్థం ఏంటి సాయి అని కేశవ్ అడుగుతాడు. కేశవ్, ఒక దీపం తన చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ప్రకాశింపచేస్తున్నప్పుడు ఆ దీపం కింద ఎల్లప్పుడూ చీకటి ఉంటుంది. ఆ తర్వాత మోహన్ని చూపిస్తారు. మోహన్ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులు అతనిని ఇలా అంటూ ఉంటారు, ఇతని పరిస్థితి చూస్తే చాలా బా బాధ వేస్తుంది. అప్పుడు విష్ణు వాళ్ళని ఇలా అడుగుతారు, మీరు నా గురించే మాట్లాడుకుంటున్నారా అని. ఆ అవును, నీ గురించే. మీ తండ్రి మీకంటే ఆ పనివాడిని బాగా చూసుకుంటున్నాడు. అప్పుడు మోహన్, మీరేం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావడం లేదు అని అడగగా అతని అతనితో ఇలా అంటారు, మీ తండ్రి పాండురంగ రెండెకరాల భూమిని ఇచ్చాడు, నిన్ను కూడా అడగకుండా. ఏంటి, మీరు అబద్ధం చెప్తున్నారు? లేదు, నిన్న సాయంత్రం కులకర్ణి సర్కార్ ఆ పత్రాలను సిద్ధం చేశాడు. కులకర్ణి సర్కారు కూడా ఆపడానికి మీ నాన్నని ఎంతో ప్రయత్నించాడు, కానీ మీ నాన్న పట్టించుకోలేదు సర్కార్ మాటల్ని కూడా. మీ నాన్న చాలా స్వార్థపరుడు. మీ నాన్న గొప్పవాడనిపించుకోవడానికి ఒక్కసారి కూడా నీ గురించి ఆలోచించలేదు. అప్పుడు మోహన్ కోపంగా వచ్చి అతని కాలర్ పట్టుకొని, మా నాన్న దానవంతుడే కానీ పిచ్చి కాదు, అర్థమైందా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మోహన్ విష్ణు కూర్చొని అన్నం తింటుండగా మోహన్ సరిగా తినకుండా ఉండడం చూసిన విష్ణు ఇలా అడుగుతాడు మోహన్ని, మోహన్ ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగగా అప్పుడు మోహన్ అంటాడు, నేను ఆలోచిస్తున్నాను ఈసారి మన పొలంలో కాజు పంటని వేద్దామని. కాజు పంటకి మంచి లాభాలు వస్తాయని విన్నాను. అప్పుడు విష్ణు ఇలా అంటాడు, కాజు పంటకి నీరు చాలా అవసరం, అది ఇక్కడ పెరగడం కష్టం. ఈసారి కూడా భూమిలో ఏం నాటాలో పాండురంగడే నిర్ణయిస్తాడు. ఆ ఇద్దరు అన్న మాటలు గుర్తు వస్తూ ఉంటాయి. ఏమైంది నాన్న అని విష్ణు అడగగా అప్పుడు మోహన్, మీకు నేను పేరుకే కొడుకుని, కానీ మీరెప్పుడూ నన్ను కొడుకుగా భావించలేదు. నాకు చెప్పకుండానే పాండురంగకి మీరు పొలాన్ని ఇచ్చేశారు. కనీసం కొంచెమైనా నువ్వు నీ పేరు మీద ఉంచుకోలేదు. మీరెప్పుడైనా ఇదే అంటారు, ఇందులో ఏముంది అని. ఎప్పుడు ప్రజల గురించి, ప్రజల హక్కుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ కొడుకు గురించి. అప్పుడు విష్ణు కోడలు విష్ణుని ఇలా అడుగుతుంది, మమ్మల్ని గురించి వదిలేసేయండి మామగారు. కనీసం మీ మనవడి గురించి అని ఆలోచించారా? నేనేమన్నా మీకు ఎప్పుడైనా ఏదైనా తక్కువ చేశానా మామయ్య గారు అని వాళ్ళ కోడలు అడుగుతుంది. అప్పుడు విష్ణు ఇలా అంటారు, లేదు కోడలా, నువ్వేమీ తక్కువ చేయలేదు నాకు. అయినప్పటికీ మిగతా వ్యాపారాలతో మన ఇల్లు నడుస్తుంది కదా. మీరు ఉన్నప్పుడు సరే, మీరు లేనప్పుడు ఏంటి? అప్పుడు విష్ణు ఇలా జవాబిస్తాడు, నాన్న, ఒక తండ్రిగా నేను ఏం చేయాలో నీకు అదే చేశాను. మంచి చదువు, సంస్కారం ఇచ్చాను, మంచి జీవితము ఇచ్చాను. ఇక్కడ వరకే ఒక తండ్రి ఇక్కడ వరకే ఒక తండ్రి డ్యూటీ ఉంటుంది. ఇక్కడ నుంచి నీ కాళ్ళ మీద నువ్వే నిలబడాలి, నీ సొంత సంపాదన నువ్వే చేసుకోవాలి అని విష్ణు మోహన్కి అర్థమయ్యేటట్టు చెప్తాడు. ఒకవేళ ఆ భూమి మన దగ్గర ఉంటే నువ్వు ఎప్పుడూ నీ స్వయంగా పని చేయడానికి ఇష్టపడవు. అందుకే నేను ఆ పొలంని పాండురంగకి ఇచ్చేశాను. అప్పుడు మోహన్ కోపంగా లేచి, ఈ దానపుణ్యాలు నీ మతిని పోగొట్టాయి నాన్న. ఎవరైనా ఒకరు వచ్చి నీ దగ్గరికి వాళ్ళ బాధని చెప్పుకుంటే నువ్వు వాళ్ళందరికీ దానం చేస్తున్నావు, అది నన్ను అడగకుండా. మనది కాదు నాన్న, నాది అది. ఇప్పటి వరకు నేను సంపాదించినది. కానీ నీ తదనంతరం నాదే కదా నాన్న, నా హక్కు అది. హక్కు ఎవరిదవుతుందంటే ఎవరైతే రెస్పాన్సిబిలిటీని పూర్తి చేస్తారో వాళ్ళది అవుతుంది. మరి నువ్వు ఇప్పటి వరకు ఆ పొలం మొహం కూడా చూడలేదు, మరి నీదెలా అవుతుంది? అయితే ఏముంది, అయినప్పటికీ నేను వారసున్నే కదా. అదంతా తెలియదు నాన్న, నాకు ఆ పొలం కావాల్సిందే. ఈరోజే సాయంత్రానికి వెళ్ళి పాండురంగణ్ణి ఆ పొలంని నా పేరు మీదకి మార్చమని అడుగు. నేను అలా చెయ్యను మోహన్. అయితే మీరింటి నుంచి వెళ్ళిపోండి నాన్న, మీకు మాకు సంబంధం లేదు. ఇప్పుడు కేవలం మీ ఒక్క ఇల్లే ఉంది. ఇది కూడా మీరెవరికైనా దానం దానం చేస్తే మేమెక్కడ ఉండాలి? అయ్యుండొచ్చు, పొలం మీ కష్టార్జితమే, కానీ ఈ ఇల్లు మాత్రం మా తాతగారిది. దీనిపై నాకు కూడా హక్కు ఉంది. పొలం ఎలాగో నా చేతుల నుంచి వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు ఈ ఇంటిని మాత్రం ఎవరికీ ఇవ్వాలనుకోవట్లేదు. అందుకే దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నాన్న. మీరిప్పుడు వెళ్ళకపోతే నేను మీ మీద కేసు పెడతాను. అప్పుడు విష్ణు బాధతో, మోహన్, నువ్వు మన ఇంటి పరువుని కోర్టుకి ఈడుస్తావా? కోడలా, నువ్వైనా ఇతనికి అర్థమయ్యేలా చెప్పు. నన్నేం చెప్పమంటారు మామయ్య, నా కొడుకు గురించి కూడా నేను ఆలోచించాలి కదా. మీరు కోర్టు వరకు వెళ్ళడం బాగుండదు, కాబట్టి దయచేసి మీరు ఇంటి నుంచి వెళ్ళిపోండి మామయ్య అని తన కోడలు చెప్తుంది. ఇక పదండి నాన్న, మిమ్మల్ని ఇక్కడ ఎవరు ఆపేవాళ్ళు లేరు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అప్పుడు విష్ణు బాధపడుతూ మోహన్ని ఇలా అడుగుతాడు, కానీ నేను ఎక్కడికి వెళ్ళాలి మోహన్? అదేంటి, మీరు మీరెంతో సమాజానికి చేశారు, ఇప్పుడు ఆ సమాజానికి చెప్పండి మీకోసం కొంచెం చెయ్యమని. మోహన్, నీకేమనిపిస్తుంది? నేను ఇంటి కోసమే ఉంటున్నానా ఇక్కడ? లేదు, నీకోసం, నా మనవడి కోసం ఉంటున్నాను. మనమంతా ఒక కుటుంబం నాన్న. ఇల్లు ఎక్కడైనా దొరుకుతుంది, కానీ కుటుంబం దొరుకుతుంది నాన్న, సమాజంలోనే దొరుకుతుంది మీకు అని విష్ణువుని ఇంటి నుంచి వెలివేస్తాడు. అప్పుడు సాయి ద్వారకామాయిలో బాధపడుతూ నిలబడి ఉండగా అక్కడికి వచ్చిన బాయిజామ సాయిని అడుగుతుంది, ఏమైంది సాయి అని. అప్పుడు సాయి ఇలా జవాబిస్తాడు. బాయిజామ, ఒక తోటమాలి చెట్టును పెంచి పోషించిన తరువాత చల్లని నీడనివ్వకుండా ముళ్ళను ఇస్తే అది ఎంతో అతనికి బాధ కలిగిస్తుంది. విష్ణు బాధపడుతూ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు ద్వారకామాయికి. దారి మధ్యలో అతనికి తన కొడుకు అన్న మాటలు గుర్తుకొచ్చి బాధపడుతూ ఉంటాడు. ద్వారకామాయిలో సాయి ప్రవచనం మొదలు పెడతాడు. ఒకరు తన ఖర్చులను మరియు చెడు సమయాలను లెక్కించుకుంటారు కదా, అలాగే దేవుడు కూడా ఒకరు చేసే కర్మలను లెక్క పెడుతూ ఉంటాడు. అందుకే ఎల్లప్పుడూ మంచి పనులనే చేయడం చాలా ముఖ్యం అని సాయి చెప్తారు. ఆ తర్వాత సాయి, ఈరోజు నేను ఒక వ్యక్తి కథను చెబుతాను. అతని మంచి పనులు అతనికి ఎలా సహాయపడ్డాయి అని. ఒకసారి ఒక రైతు తన ఆవరణంలో ఒక మామిడి గింజను నాటాడు. అతను దానికి సమయానికి ఎరువును నీరును ఇస్తూ వచ్చాడు. కాలక్రమేణా ఆ మామిడి మొక్క చెట్టుగా మారింది. ఒకరోజు రానే వచ్చింది. తన కొడుకు ఆ వ్యక్తిని ఇంటి నుంచి వెలివేస్తాడు. ఎందుకంటే తన తండ్రి తన సంపదలను ఇతరుల కోసం పంచిపెడుతున్నాడు. ఇప్పుడు ఈ ఇల్లు మీ సొంతం కాదు నాన్న అని అతనిని బయటికి తోసేస్తాడు. అప్పుడు అక్కడికొచ్చిన సాయి అతనిని ఓదారుస్తూ అతను ఇలా అడుగుతాడు, సాయి, నేను అందరికీ సహాయమే చేశాను. ఇప్పుడు నా వృద్ధాప్యంలో నాకెందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అక్కడికి వచ్చిన సాయి, ఇక్కడ చూసావా, నువ్వు చిన్నప్పుడు నాటిన ఈ మొక్క పెద్దదయ్యి ఒక చెట్టుగా మారింది. నీడనిచ్చేందుకు సిద్ధంగా ఉంది. అతడు సాయికి నమస్కరిస్తాడు. అప్పుడు విష్ణు ద్వారకామాయికి.